నా పేరు ధూళిపాళ రామకృష్ణ. నేను ఇక్కడ 30 సంవత్సరాలు ప్రవచనం చేసినటువంటి bramsri మద్దులపల్లి మాణిక్య శాస్త్రులు గారి వద్ద తర్క వేదాంత శాస్త్రాలు చదువుకున్నాను. స్థానికుణ్ణి, జగద్గురువులకి కృపాపాత్రుణ్ణి. మనం ఉన్నటువంటి కాలానికి కలియుగం అని పేరు. భగవంతుడికి ఎన్నో రూపాలు ఉన్నా భగవంతుడు ఒక్కడే. అనేక రూపాలు భగవంతుడికి ఉన్నాయి. రూపాలు, నామములు అంటే పేర్లు, ఆయనకు అనేక ఆకారాలు ఉంటాయి. కానీ భగవంతుడు ఒకడే. అయితే ఏ రూపంలో ఈ కలియుగంలో చాలా తేలికగా భగవంతుడు మనకి ప్రసన్నుడవుతాడు, ఏ రూపంలో ఆరాధిస్తే అంటే కలవు చండీ వినాయకౌ అని మంత్రశాస్త్రంలో చెప్తున్నారు. ఈ కలియుగంలో చండీ రూపంలో అంటే durgha రూపంలో, అలాగే వినాయకుడి యొక్క రూపంలో ఆరాధిస్తే చాలా తేలికగా మనకి సిద్ధి కలుగుతుంది. మనం ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. అందువల్ల ప్రధానంగా అందులో కూడా ఈ గణపతిని మొదట పూజించదగినటువంటి దేవతగా మనం పెద్దల నాటి నుంచి ఆరాధిస్తూ వచ్చాం. అందువల్ల ఈ గణపతికి సంబంధించినటువంటి ఈ లక్ష మోదక హోమం, హవన కార్యక్రమం అనేది చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం. ఇది చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఏమీ మనం వర్ణించక్కర్లేదు. ప్రస్తుత పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక రకమైన అలజడి ఉంది. మానవులు ప్రశాంతంగా లేరు. అనేక దేశాల్లో చూస్తున్నాం, మన పక్క దేశాల్లో, కొంచెం దూరంగా ఉన్న దేశాల్లో, మన దేశంలో కూడా ప్రకృతి విపత్తులు ఇలాంటివన్నీ చాలా చూస్తున్నాం. అందువల్ల వీటిని కూడా సద్దుమణిగింపజేసి అందరూ ప్రశాంతంగా హాయిగా సుఖ సంతోషాలతో ఉండడానికి మళ్ళీ మార్గం కావాలి మనకి. ఎందుకంటే ఈ ప్రకృతి విపత్తుల వల్ల ఎంతో నష్టం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పంటలు పండించే వాళ్ళందరూ కూడా నష్టపోయారు. అన్నదాత నష్టపోయాడు. అన్నం ఎలా దొరుకుతుంది? ముఖ్యంగా కావాల్సింది ప్రతివాడికి ఆహారం. ఇవాళ వరద వచ్చిందంటే అందరూ కూడా అల్లాడిపోతున్నారు, మంచినీళ్ళు కావాలి, భోజనం కావాలి అని. ఇలాంటివి ఎన్నో, అంటే సామాన్యమైన వాటి దగ్గర నుంచి అనేక రకాలైనటువంటివి. ఈ సమస్యలన్నింటికీ పరిహారం ఏమిటి అనేది పెద్దలు నిర్ణయించినటువంటి విధానం ఈ లక్షమోదక హవనం, లక్ష్మీ గణపతి హవనం అన్నమాట. ఇది చాలా ప్రశస్తమైంది. కాబట్టి మనం ఈ గణపతి ఆరాధనలో పాల్గొని జగద్గురువుల యొక్క కృప, ఎందుకంటే ముఖ్యంగా వారికి ఏదైనా ఒక జయంతి కార్యక్రమం జరిగితే, మనకి ఏదైనా పుట్టినరోజు లాంటివి జరిగితే మనం జరుపుకునే విధానం వేరు. కానీ పెద్దలకి, మహాత్ములకి ఏదైనా ఒక శుభ సందర్భం ఏర్పడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సందర్భాన్ని పురస్కరించుకుని, అయ్యా మీకు మేము సేవ చేయాలి అని శిష్యులు ఎవరైనా కనుక వారిని కనుక ప్రార్థిస్తే, మీరు మీ క్షేమం కోసం ఇలా చేయండి అని చెప్పడమే వారి కార్యక్రమాన్ని వారు జరుపుకున్నట్టుగా భావిస్తారు. అది మహాత్ముల యొక్క లక్షణం. అందువల్ల జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారు సన్యాసాశ్రమం స్వీకరించి ఇప్పటికి 50 సంవత్సరాలైంది. ఇది సువర్ణ భారతీ సంవత్సరం. ఒక విశేషం ఏమిటంటే భారతీ తీర్థస్వామి వారు విజయవాడలోనే వారి గురువులైన అభినవ విద్యాతీర్థస్వామి వారిని మొట్టమొదట కలిశారు. అందువల్ల ఈ విజయవాడకి చాలా, శృంగేరి తర్వాత వారికి విజయవాడ అంటే చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఆ గురువుల యొక్క అనుగ్రహాన్ని పొంది వారు అంత పెద్ద పీఠాధిపతి అయినారు. వారు సాక్షాత్ పరమేశ్వర స్వరూపం. భారతీ తీర్థస్వామి వారు అనేవారు సాక్షాత్ ఆదిశంకర స్వరూపం, పరమేశ్వర స్వరూపం.